చారిత్రక ప్రసిద్ధిగాంచిన మండపేట మండలం ఏడిద సంగమేశ్వరాలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరిగాయి. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగిపోయింది. భక్తులు తెల్లవారుజాము నుండే స్వామివారి దర్శనానికి బారులు తీరారు. ఏడిద పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండపేట రూరల్ ఎస్ఐ బల్లా శివకృష్ణ ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మండపేట పెద్ద కాలువ వద్ద గల స్వామివారి ఆలయంలోనూ భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి పూజలు నిర్వహించారు. ఆలయం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ద్వారం ద్వారా శివలింగాలకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి భక్తులు ఆనంద పరవశులయ్యారు.
జయ గురుదత్త. పంతొమ్మిది వందల ఎనభైలో మొదలెట్టిన మహాశివరాత్రి దినదినాభివృద్ధి చెందుతూ ఇది నలభై మూడవ సంవత్సరం వార్షికోత్సవంగా జరు జరుగుతుంది. ఇది పూర్తిగా దాతల దాతల సహాయ సహకారంతో దినదినాభివృద్ధి పొందుతూ ఈ పద్యకాల స్థానాలు లేవు వైకుంఠ క్షేత్రంగా అభివృద్ధి చెందుతుంది. అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
దాతలందరికీ.
శ్రీ స్వయంవర భారతీ సంగమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ స్వయంవర భారతీ సంగమేశ్వర స్వామి వారి దేవాలయం ఏడిద సంగమేశ్వరంలో ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి మహాశివరాత్రి మహోత్సవం జరుగుతోంది. ఈరోజు స్వామివారికి ఉదయాన్నే విశేషమైన అభిషేక కార్యక్రమం జరిగింది. తర్వాత భక్తులందరూ కూడా అశేషంగా జనాలు వచ్చి సందర్శించుకున్నారు. ఈ రోజు రాత్రి స్వామివారికి ఏడు గంటలకి లింగోద్భవ కాలాభిషేకము, అలాగే మన స్వామివారికి కొన్ని వందల సంవత్సరాల నుంచి భక్తులు అశేషంగా వచ్చి స్వామివారి కృత కృపకు పాత్రలు అవుతున్నారు. అందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం.